అమ్మా, యక్షిణి పరీక్షలు ముగిశాయా?
లేదు బుజ్జులు, ఈసారి పరీక్ష మల్లికకే వచ్చింది.
అదేంటమ్మా యక్షిణికే?
అవును, నిజం చూపించే అద్దం ముందు మల్లిక నిల్చుంది.
అద్దం అంటే మాయా అద్దమా?
అవును బుజ్జులు, అది నిజమా మాయా అని అడిగే అద్దం.
అమ్మా, వెంటనే కథ చెప్పు.
రండి చిన్నారులు, చిన్నారి చందమామ కథల్లోకి. మల్లికా యక్షిణి అరణ్యంలోని నీలాకాశం కింద నిలబడి ఉంది. ఆమె ముందుకు ఒక రజత అద్దం మెల్లగా తేలుతూ వచ్చింది. అది మాట్లాడింది. మల్లిక, నువ్వు చెప్పే సత్యం నువ్వే కదా, లేక మాయలోని మాయా అని అడిగింది. మల్లిక కళ్ళు విప్పి చూసింది. ఆ అద్దంలో ఆమె ప్రతిబింబం నవ్వింది. కానీ అది ఆమె కాదు. ఆ ప్రతిబింబం దుష్ట స్వరంలో అంది, నువ్వు ఎప్పుడూ సత్యం చెప్పావా మల్లిక? నీ మంత్రాలతో మనుషుల మనసును పరీక్షించడం అది నిజమా మాయా అని అడిగింది. మల్లిక వెనక్కి అడుగేసింది. ఆమె మనసులో సందేహం కలిగింది. తన శక్తి నిజం కోసం వాడతానని నమ్మినా ఆ అద్దం ఆమె లోపల దాగిన మాయని చూపిస్తుంది. ఆమె కళ్ళు మూసుకుంది. మంటలు చుట్టుముట్టాయి. అద్దం మెల్లగా బీభత్సంగా కదిలింది. నిజం నీలో ఉందని నిరూపించు, లేక మాయలో కలిసిపో అని గర్జించింది. మల్లిక తన చేతిని గుండెపై పెట్టి అంది, నా సత్యం ఇతరులను వెలిగించడమే, కరిగించడమే కాదు అనింది. అప్పుడే అద్దం మెరిసింది. రెండు ప్రతిబింబాలు ఒక్కటయ్యాయి. ఆ స్వరం మాయమైంది. అరణ్యం ప్రశాంతమైంది. దూరంలో ఒక బంగారు దీపం తేలింది. మల్లిక, నువ్వు నీ మాయపై గెలిచావు, కానీ ఈ సత్యానికి కొత్త పరీక్ష ఇంకా మిగిలింది. మాయమవుతూ ఆ స్వరం వినిపించింది. తర్వాత నెమలిపించం రహస్యం.
అమ్మ, అద్దంలో యక్షిణి కనిపించిందా నిజంగానే?
అవును బుజ్జులు, కానీ అది ఆమె మనసులోని మాయ.
అంటే మనం మనసులోని భయాల్ని గెలవాలి కదా.
అదే ఈ కథ పాఠం. నిజం ముందు మాయ కూడా నమస్కరిస్తుంది.
వావ్, మరి తర్వాత నెమలి పింఛ రహస్యం.
అవును, Subscribe చేయండి Chinnari Chandamama Kathalu తర్వాతి మాంత్రిక ప్రయాణం కోసం.